ఏ విదేశీ మహిళకు పుట్టిన సంతానమైనా సరే భారతదేశంలోని ఏ రాజకుటుంబానికి వారసుడు లేదా వారసురాలు కాలేడు. ఈ చట్టాన్ని స్వయంగానే నెహ్రూ రూపొందించారు అనే విషయం ఎంతమందికి తెలుసు? ఈ కథ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మొదలవుతుంది. మధ్యప్రదేశ్లోని హోల్కర్ రాజవంశానికి కొత్త వారసుడు కావాలి. ఎప్పటిలాగే కొడుకే వారసుడు అవుతాడని అందరూ భావించారు. కానీ ఇక్కడే ఊహించని ట్విస్ట్ ఉంది. హోల్కర్ మహారాజు యశ్వంతరావుకి ఇద్దరు భార్యలు. ఒకరు భారతీయ మహిళ, మరొకరు అమెరికన్ మహిళ. భారతీయ రాణికి పుట్టిన కూతురు usha raje holkar కాగా అమెరికన్ రాణికి పుట్టిన కొడుకు శివాజీ రాజే హోల్కర్. ఆయన్ని రిచర్డ్ హోల్కర్ అని పిలిచేవారు. వారసత్వ హక్కు ఎవరికి దక్కుతుంది? ఈ ప్రశ్నకు సమాధానం కోసం అప్పటి ప్రధానమంత్రి నెహ్రూ, హోంమంత్రి వల్లభాయ్ పటేల్, రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ ఒకరితో ఒకరు చర్చించుకున్నారు. వారి చివరి నిర్ణయం అందరినీ ఆశ్చర్యపరిచింది. రిచర్డ్ హోల్కర్ వారసుడు కాలేడు అని తేల్చి చెప్పారు. ఎందుకంటే ఆయన ఒక విదేశీ మహిళకు పుట్టిన సంతానం. అందుకే వారసత్వం కూతురైన usha raje holkar కి దక్కింది. ఈ నిర్ణయానికి చట్టబద్ధత కల్పించడానికి నెహ్రూ స్వయంగా ఒక ప్రత్యేక రాజపత్రాన్ని జారీ చేసి సంతకాలు చేశారు. శారీరకంగా, మానసికంగా భారతుడైన రిచర్డ్ ను వారసుడిగా చేయకపోవడం వెనుక ఒకే ఒక్క కారణం ఉంది. నాటి ప్రధాని నెహ్రూ ఒక విదేశీ మహిళ సంతానం ఈ దేశాన్ని పాలించడం సరికాదని భావించారు. కాంగ్రెస్ నాయకులు ఏ ముఖంతో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేయాలనుకుంటున్నారు?